ముసాని చంద్రశేఖర్ రెడ్డి, ముక్కమల్ల గ్రామం.
Hi friends, welcome to Rishi Creations. Friends, మరి పుట్లూరు ఆరుపల్ల విభాగం బండలావుడు పోటీలోకి వచ్చినటువంటి జతను మనం ఇక్కడ చూస్తున్నాం. మరి జత కంబైన్డ్గా ఈరోజు పోటీలో పాల్గొంటుంది. మరి ఇక్కడ రెడ్ కలర్ ఇది వచ్చేసి
ఇదే ఉప్పర లక్ష్మీదేవి, నర్సిపల్లె గ్రామం,
ఉప్పరి లక్ష్మీదేవి గారు, లక్ష్ లక్ష్మీపల్లి గ్రామం, ఉయ్యాలవాడ మండలం,
నర్సిపల్లె గ్రామం, ఉయ్యాడ మండలం, నంద్యాల.
నంద్యాల జిల్లా.
నంద్యాల జిల్లా. అది
అది ముక్కమల్ల
అది ముక్కుమల్లది,
ముక్కుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా.
నంద్యాల జిల్లా.
ఓనర్ పేరు
ముసాని చంద్రశేఖర్.
ముసాని చంద్రశేఖర్
ముసాని చంద్రశేఖర్ గారిది. మరి రెండు అయితే కంబైండ్ ఈరోజు. మరి ఇంతకుముందు ఎప్పుడన్నా ఆడినావా కంబైండ్గా? ఇవి
ఇదే కంబైండ్, ఇదే ఫస్ట్ అది
ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్.
ఆడుతుంది.
లాస్ట్ ఇయర్ ఏమైనా ఆరు పళ్ళలో కానీ నాలుగు పళ్ళలో ఆడినా?
నాలుగు వందలు ఆడింది.
యాది ముక్ ముక్కుమల్లది.
లెఫ్ట్ సైడ్.
ఎన్ని పందాలు ఆడింది?
ఐజీ ఆడింది, ఒక ఆడింది అది పది పందాలు పైన ఆడింది.
పది పందాలు. ప్లేస్లు వచ్చినాయా మరి?
ప్లేస్ ఎక్కడైనా నాలుగు మూడు నాలుగు.
మూడు నాలుగు వరకు ప్లేసులు వచ్చినాయంట ఫ్రెండ్స్. మరి ఈరోజు అయితే కంబైండ్గా ఆడుతున్నాయి. మరి చూద్దాం ఈరోజు మరి ఏ బహుమతిని సాధిస్తారు కంబైండ్ జత. కొద్దిసేపట్లో డ్రా కూడా తీయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి మన ఛానల్ నుండి లైవ్ అయితే ఉంటుంది. మరి కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you.